జై దుర్గా భవానీ అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పార్ట్నర్కి మీ పైన ఎలాంటి అభిప్రాయం ఉందో చూడండి. ఈ వీడియో మీకు రెజనేట్ అయ్యింది అని అంటే కమెంట్స్ పెట్టండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీ పార్ట్నర్ గురించి తలుచుకోండి. ఓకే, మిమ్మల్ని చూస్తే భయపడుతున్నారమ్మా. ఎందుకు అంటే ఉండండి చెప్తాను ఇంకా. ఓకే ఓకే రెగ్రెట్ ఫీల్ అవుతున్నారు, భయపడుతున్నారు. అంటే అభిప్రాయం ఏంటంటే వాళ్ళు మీకు చేసిన అన్యాయానికి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. By at the same time భయపడుతున్నారు కూడా. ఎందుకని మళ్ళీ వాళ్ళు మీ పార్ట్నర్స్ మిమ్మల్ని అన్న మాటలకి మీరు మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చెయ్యరేమో అనే భయంతో చాలా సఫర్ అవుతున్నారు. ప్లస్ మిమ్మల్ని ఏమేమైతే మాటలు అన్నారో వాటికి బాగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు. ఓకే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మా. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఇష్టపడుతున్నారు. మీరు అలాగే వాళ్ళని ఇష్టపడుతున్నారు అననే వాళ్ళని ఇష్టపడుతున్నారు అనని చెప్పి మీరు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు అననే భావనలోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని అలాగే మిస్ అవుతున్నారు. చూడండి, మీ నుంచి ఫోన్ కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలని చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ కుదరట్లా కానీ కుదరట్లా ప్రయత్నిస్తున్నారు. ఓకే, అన్నీ మర్చిపోయి మళ్ళీ ఒకటవుదాము అనే ఆలోచనతోటి ఎక్కువగా ఉన్నారమ్మా. అన్నీ మర్చిపోయి మళ్ళీ ఒకటవుదాం, ఫోన్ కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. మీరు మళ్ళీ వాళ్ళని ఎక్స్ యాక్సెప్ట్ చేస్తారనే మూడ్లోనే ఉన్నారు. మీ నుంచి ఫోన్ కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీలైతే ఫోన్ చేయండి, లేదంటే వాళ్ళ ఫోన్ కోసం అన్నా వెయిట్ చేయండి. ఓకే మా, ఈ వీడియో మీకు రెజనేట్ అవుతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. కమెంట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. Thank you మా. జయ దుర్గా భవానీ.